నమస్కారం, నేను శ్రీదేవిని. మహాశివక్షేత్రం అయినటువంటి అరుణాచలంలో నేను ఈరోజు ఉన్నాను. ఇక్కడ శ్రీని గురువు గారు మీకు గతంలో కూడా పరిచయం చేశాను. ఇక్కడ గురువుగారు nityagni హోమంలో ప్రత్యేకత పొందిన వ్యక్తులు అనమాట. ఎంతోమందికి ఈ హోమం నేర్పించారు. అయితే ఆ విషయం నాకు కొంచెం లేటుగా తెలుసుకున్నాను. హోమం చేసుకొని ఉంటే మంచిది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా హోమం చేస్తే మంచిదని తెలుసుకొని నేను హోమం నేర్చుకోవడానికి వచ్చాను. హోమం ఎలా చేసుకోవాలనేది నేర్పించారు. నేను చాలా మంచి అనుభూతిని పొందాను. అయితే ఈ అనుభూతి నాతోనే ఆగిపోకూడదు, మీ అందరికీ కూడా తెలిసేటట్టు ఉంటే బాగుంటుంది. ఈ హోమం ప్రతి ఒక్కరు చేసుకుంటే మంచి జరుగుతుంది అని ఒక ఉద్దేశంతో నేను గురువుగారిని రిక్వెస్ట్ చేసి నా ఎదురుగా ఈరోజు కూర్చోబెట్టి మీకు మీ ద్వారా ఏవైనా ఆ డౌట్స్ ఉంటే ఎలా మీరు తెలుసుకోవాలనుకుంటున్నారో అది క్వశ్చన్ రూపంలో నేను అడిగి ఆన్సర్ గురువుగారి ద్వారా మీకు తెలియజెప్పాలని చిన్న చిరు ప్రయత్నం చేస్తున్నాను. ఆ హోమం పేరు సర్వదేవత హోమం అండి. మరి ఆ సర్వదేవత హోమం ఎలా చేయాలి, ఎవరెవరు చేయాలి అనే ప్రశ్నలన్నీ మీకున్న డౌట్లన్నీ గురువుగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్కారం గురువుగారు.
శ్రీ గురు చరణ కమలేభ్యో నమః.
నిన్న నాకు నేర్పించిన హోమం ద్వారా నేను మంచి అనుభూతిని పొందాను గురువుగారు. సో నా అనుభూతి నాతోనే ఆగకూడదని మనం చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఈ అనుభూతి చెందాలనే ఉద్దేశంతో నేను మిమ్మల్ని ఇలా కూర్చోబెట్టడం జరిగింది. సో నిన్న నేను చేసిన హోమం పేరు సర్వదేవత హోమం కదా. సో ఈ సర్వదేవత హోమం అనేది ఎవరెవరు చేయొచ్చు అంటే కొంచెం పెద్దవాళ్ళు చేయాలా, చిన్నపిల్లలు చేయొచ్చా, లేకపోతే అసలు వయోభేదం అనేది లేదా?
ఈ హోమం చేయటానికి వయోభేదమే లేదమ్మా, కులమత భేదాలు లేవు, స్త్రీ పురుష భేదాలు లేవు.
ఓకే.
ఇది అతి సులభమైనటువంటి చిన్న యజ్ఞ ప్రక్రియ, అందరూ ఆచరించదగినది. 10 నిమిషాల్లో చేసుకోగలుగుతారు.
అవును.
దీంట్లో ఏమాత్రం వేద మంత్రాలు ఉండవన్నమాట. 10 నిమిషాల్లో ఆ మాన్యువల్ చూసుకొని, ఒక 10 పేజీల మాన్యువల్ ఉంటుంది, నా వెబ్సైట్లో ఉంటుంది.
అవును.
ఆ మాన్యువల్ ఓపెన్ చేసుకొని ఎవరైనా తనకై తానే కూడా చేసుకోగలిగినటువంటి అతి చిన్నపాటి యజ్ఞ విధానం.
మరి ఇంత మంచి హోమం ఎందుకు తొందరగా స్ప్రెడ్ అవ్వలేదంటారు? లేకపోతే మేము చూడడం లేటుగా చూస్తున్నామా, మాకు తెలుసుకునే విధానం మాకు లేటుగా వచ్చిందంటారా, లేకపోతే అంటే పూర్వీకులు లేడీసు హోమాలు అవి చేయకూడదు అన్న ఆలోచనతో అలా ఆపేశారా?
ఈ హోమ విధానం నేను మోర్ దాన్ ఒక డెకేడ్ అమ్మా, అంటే 10 సంవత్సరాల పై నుంచి నేర్పిస్తున్నాను.
అవును.
ఇన్ పర్సన్గా నేర్పిస్తున్నాను, ఆన్లైన్గా కూడా నేర్పిస్తున్నాను. ఈరోజు ఉన్నటువంటి మీడియా ప్రచారం ఆ రోజుల్లో లేదు కదా, అందువల్ల మీ దాకా వచ్చి ఉండదు.
రైట్. అయ్యి ఉండొచ్చు. తర్వాత ఈ హోమానికి ఎంత సమయం కేటాయించాలి? అలాగే హోమం యొక్క పదార్థాలు కొన్ని ఉంటాయి కదా, సో ఆ పదార్థాల గురించి మీరు వివరిస్తారా? ఏమేమి వాడుకోవాలి?
ఈ హోమం చేసుకోవటానికి 10 నిమిషాల సమయం ఉంటే సరిపోతుంది. 10 నిమిషాల్లో చక్కగా ఆ మాన్యువల్ చూస్తూ ఆ దేవతలందరికీ ఆహుతులు ఇవ్వచ్చు అన్నమాట. కావలసినటువంటి ద్రవ్యాలు ప్రధానంగా నెయ్యి ఉండాలి. అదే కాకుండా మనకి వంటింట్లో దొరికేటువంటి వస్తువులన్నీ వాడచ్చు.
అంటే
ధాన్యాలు వాడచ్చు, నువ్వులు వాడచ్చు. ప్రత్యేకించి నువ్వులు అందరి దేవతలకి ప్రీతికరమైనటువంటిది. మనకి చాలామందికి అపోహ ఉంటుంది కానీ నువ్వులంటే ఓన్లీ పితృదేవతలకు వాడేదని, కానీ నువ్వులనేది విష్ణుమూర్తి నుంచి జనించినటువంటి ధాన్యం అన్నమాట.
ఓ
కాబట్టి చక్కగా నువ్వులు వాడచ్చు, బెల్లం వాడచ్చు, డ్రై ఫ్రూట్స్ కిస్మిస్ వాడచ్చు.
ఇంకా ఏవైనా డ్రై ఫ్రూట్స్ అవి కూడా వాడుకో.
కిస్మిస్ అనేది ఒక పూర్ణ ఫలం, అది కూడా. డేట్స్ వాడచ్చు. డేట్స్ అనేది కూడా ఒక పూర్ణ ఫలం అన్నమాట. ఫలానికి బదులుగా ఈ కిస్మిస్ కానీ డేట్స్ కానీ వాడచ్చు, ధాన్యాలు వాడచ్చు, నెయ్యి వాడచ్చు.
ఓకే. అంటే ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క మీనింగ్ ఏమైనా ఉంటుందా? ఆ అగ్నిలో వేసేటప్పుడు నువ్వులు వేయటం వల్ల ఫలితం, లేకపోతే డ్రై ఫ్రూట్స్ వేయటం వల్ల కానీ ఏదైనా ఫలితాలు ఉండి వేస్తున్నారా? లేకపోతే అగ్నికి అన్ని రకాల పదార్థాలు వేయాలి కాబట్టి వేస్తారా?
ఇప్పుడు సహజంగా నవగ్రహాలకైతే నవధాన్యాలని ఉంటుంది కదా, అలానే మనం కిస్మిస్, డ్రై ఫ్రూట్స్ అంటే డేట్స్ ఎందుకు వాడతామంటే పూర్ణాహుతిలో వాడతాం.
అవును.
పూర్ణాహుతి అనేది ఒక కంప్లీట్ సరెండరింగ్ భావాన్ని ఇచ్చేటువంటి ఒక ప్రక్రియ.
ఆహా!
దానిలో పూర్ణంగా ఉండేటువంటి ఫలం ఏదైనా వాడతారు. పూర్ణంగా ఒక కొబ్బరికాయ కానీ అలా వాడతారు.
ఓహో!
మనం చేసేటువంటి చిన్నపాటి యజ్ఞంలో ఒక కొబ్బరికాయని వేయలేం కదా, కాబట్టి దానికి బదులుగా ఒక పూర్ణ ఫలమైనటువంటి ఆ కిస్మిస్ని అంటే ఎండు ద్రాక్ష అని లేదంటే డ్రై డేట్స్ని వాడతాం అన్నమాట.
అవును. అంటే ఈ హోమం చేసినప్పుడు ఏమైనా సమయపాలన కానీ, లేకపోతే ఈ హోమానికి ముందు ఫాస్టింగ్ ఉండి చేయటం కానీ, అలాంటి నియమాలు ఏమైనా ఉంటాయా?
ఆహార నియమాలకు వచ్చేసరికి నాన్ వెజ్ తినకుండా ఉంటే మంచిదమ్మా.
ఓకే.
కాదు నాకు నాన్ వెజ్ తినే అలవాటు ఉందండి, కానీ నేను ఖచ్చితంగా ఇటువంటి ప్రక్రియను ఆచరించాలనుకుంటున్నాను అనేవారు అట్లీస్ట్ ఆ చేసే రోజు కానీ ముందు రోజు కానీ ఆ నాన్ వెజ్ తినకుండా ఉండటం, వండుకోకుండా శుభ్రత శుచితోటి ఉండి చక్కగా చేసుకోవచ్చు అన్నమాట.
ఓకే. ఇంట్లో లేకున్నా అలా ఉంటే చాలు. సో దీనికి ఆహార పదార్థం అంటే అదే తినేవాళ్ళు కూడా చేసుకోవచ్చు అని చెప్తున్నారు.
చెప్తున్నాను.
కానీ హోమం రోజు లేకున్నా చూసుకుంటే చాలు.
అంటే నేనేమంటానంటే శాకాహారంగా ఉంటే చాలా మంచిది అని అంటాను.
మంచిది.
ఇంకా మాంసాహారం తినే వాళ్ళకి మాకు అవకాశమే లేదా అంటే, మాంసాహారం తినేవాళ్ళు కూడా దీపారాధన చేస్తున్నారు కదా, మాంసాహారం తినేవాళ్ళు కూడా గుళ్ళకి వెళ్తున్నారు కదా.
అవును.
కాకపోతే మనం ఆ శుభ్రత, శుచి అనేది పాటించుకుంటూ చేసుకోవాలి.
పాటించుకుంటే సరిపోతుంది. ఒక 24 అవర్స్ తినకుండా ఉంటే సరిపోతుంది.
మంచిది.
ఓకే. తర్వాత మనం ఈ హోమం చేసిన తర్వాత భస్మం అనేది ఉంటుంది కదా గురువుగారు, దాన్ని మనం పడేయొచ్చా లేకపోతే దాచుకోవచ్చా?
ఆ భస్మం అనేది జనరల్‌గా రక్షగా పెట్టుకోవచ్చమ్మ తర్వాత.
రోజు.
ఎంతో రక్ష. ఎందుకంటే ఆ దేవతలకి ఇచ్చినటువంటి హవిస్సు తాలూకు ఫలం అన్నమాట అది.
ఓకే.
అంటే ఆ రెసిడ్యువల్స్ చాలా శక్తిని కలిగి ఉంటాయన్నమాట.
ఓకే.
దాన్ని మనం చక్కగా రక్షగా పెట్టుకోవచ్చు.
రోజు విభూదిలాగా పెట్టుకొని.
లేదంటే అది మొక్కలకి మాన్యూర్‌గా కూడా ఉపయోగపడుతుంది.
ఓకే. బయట పడేయక్కర్లే.
లేదు మొక్కలు కూడా లేవు అని అనుకున్నారనుకోండి, ఎక్కడైనా చిన్న వాటర్ బాడీ ఉందనుకోండి, ఏదైనా బావిలో కానీ, నదిలో కానీ, సముద్రంలో కానీ ఆ భస్మాన్ని కలెక్ట్ చేసుకొని ఒక్కసారిగా తీసుకువెళ్ళి వదిలేసి రావచ్చు అన్నమాట.
గంగలో. మంచిది. తర్వాత ఈ హోమగుండం అనేది పూజ అయిపోయిన అనంతరం భస్మం అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఈ హోమగుండం రోజు క్లీన్ చేసుకోవాలంటారా? లేక
అవసరం లేదమ్మా, రోజు క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు అది ఛార్జ్ అయ్యేటువంటిది కదా.
ఓకే.
దేవతల్ని పిలిచి మనం ఆహుతులు ఇస్తాం కదా, రోజు క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఒకవేళ చేసుకుంటే మంచిదేనా?
లోపలున్నటువంటి భస్మాన్ని తీసేసి మళ్ళీ వాడుకోవచ్చు అన్నమాట. అది పనిగా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. బాగా పేరుకుపోయి నెయ్యి కానీ అలా ఉండి నల్లగా అయిపోయింది అనుకోండి, ఎప్పుడో ఒకసారి చేసుకోవచ్చు.
ఓకే. చూడడానికి బాగాలేకపోతే అప్పుడు శుభ్రం చేసుకోవచ్చు.
ప్రతిరోజు చేసుకోవాలని అవసరం లేదు.
ఇది హోమం సింగిల్గా చేయొచ్చా లేకపోతే కుటుంబ సభ్యులు అందరూ కలిసి కూర్చునే హోమమేనా ఇది?
కుటుంబ సభ్యులందరూ కలిసి కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏక సంకల్పం ఉండాలి. కుటుంబ సభ్యుల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క సంకల్పం లేకుండా అందరూ ఒకే సంకల్పంతో చేసుకునే పని అయితే చక్కగా కుటుంబ సభ్యులందరూ కూర్చొని చేసుకోవచ్చు.
హోమం చేసేటప్పుడు ప్రత్యేకించి ఒక పంతులు గారు కానీ ఒక గురువులు కానీ ఖచ్చితంగా ఉండాలంటారా?
అవసరం లేదు. మీకై మీరే నేర్చుకున్నారు కదా, మీ పాటికి మీరే చేయొచ్చు అన్నమాట.
ఓకే. రేపటి నుంచి అంటే నేర్చుకునేటప్పుడు ఒకవేళ కావాలంటే గురువుని పెట్టుకోవచ్చు, లేకపోతే వెబ్సైట్లో చూసి ద్వారా కూడా మనం సోలోగా
అవసరమే లేదమ్మా. ఇప్పుడు ఈ విధానం అందరికీ అందుబాటులో తీసుకురావాలనేది తనకై తాను చేసుకోవాలనే ఉద్దేశంతో.
చేసుకోవటానికి. అవును.
ఇప్పుడు అందరూ ఒక పూజారిని పిలిపించుకొని చేపించుకునే స్తోమత ఉండదు కదా.
ఉండదు. అవును.
ఇప్పుడు వారిని పిలిపించుకొని చేపించుకునేటువంటి యజ్ఞ విధానం పెద్దదిగా ఉంటుంది. దానికి 5,000, 10,000, 20,000 ఖర్చు అవుతుంది.
అవును. ఖర్చు స్తోమతను బట్టి.
అందరికీ ఆ స్తోమత ఉండదు కదా. కాబట్టి అందరూ చేసుకోదగినది ఒక 50 రూపాయల ఖర్చుతో చేసుకోగలిగినటువంటి విధానం అన్నమాట ఇది.
సో ప్రత్యేకించి ఎదురుగా ఇంకొక మనిషి వచ్చి మనకు నేర్పించాల్సిన పని లేదు, అవసరమే లేదు.
అవసరం లేదు, నేనే వచ్చి నేర్పిస్తాను. ఇప్పుడు నేను పోయిన సంవత్సరం అన్ని చోట్ల తిరిగి నేర్పించాను కదా.
అవును.
గతంలో ఆన్లైన్లో నేర్పించాను. గతంలో నా దగ్గరికి వచ్చి నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మీరు ఎలా అయితే వైజాగ్ నుంచి ఇది నేర్చుకోవటానికి వచ్చారో, తిరువన్నామలై వచ్చి నేర్చుకునే వాళ్ళు ఉన్నారనమాట.
అవును.
లేదు నేనే వాళ్ళ ఊర్లకి వెళ్ళి ఒక 100 మంది గ్యాదర్ అయితే వాళ్ళకి నేర్పించేది ఉందన్నమాట.
నేను విన్నాను మీరు ఎంతమందికైనా నేర్పిస్తారు, అది కూడా ఒక్క రూపాయి దక్షిణ రూపంలో తీసుకునే ఇదే మీకు ఆలోచన కూడా లేదు, అందరికీ ఉచితంగా కూడా నేర్పిస్తానని, కుదిరితే ద్రవ్యాలు కూడా మీరే సప్లై చేసి మరి వాళ్ళకి హోమం నేర్పిస్తానని కూడా నేను బయట విన్నాను.
అలా కాకుండా
అది నిజమేనా గురుగారు?
అవునమ్మా, ఆ విధంగా ఎంతోమందికి, కొన్ని వేల మందికి నేర్పించున్నాను.
అవును.
మోర్ దాన్ ఒక 10 ఇయర్స్గా ఈ ప్రక్రియ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ప్రత్యేకించి సబర్బన్ ప్లేసెస్ అన్నమాట, చిన్న చిన్న ఊర్లకి వెళ్తున్నాను అనమాట. గుంటూరు, విజయవాడ, ఒంగోలు, ప్రొద్దుటూరు, ఈ విధంగా. ఈ సంవత్సరం అయితే పోయిన నెలలో ప్రొద్దుటూరులో నేర్పించామన్నమాట.
ఇలా గ్రామాల్లోనే కాకుండా విదేశాల్లో కూడా వెళ్ళి ఉచితంగా.
అవునా. ఓవరాల్గా లాస్ట్ ఇయర్ ఒక 29 వర్క్షాప్స్ చేశాను అనమాట. శివిర్స్, సాధనా శివిర్స్.
అద్భుతం.
29 వర్క్షాప్స్లో భాగంగా పెద్ద పెద్ద సిటీస్కి వెళ్ళామన్నమాట. హైదరాబాద్లో, బెంగళూరులో, గౌహతిలో, ద్వారకాలో, అహ్మదాబాద్లో, పూణేలో ఈ విధంగా నేర్పించాం. అదే కాకుండా అమెరికాలో ఒక 5 రాష్ట్రాల్లో తిరిగి ఒక 3 చోట్లయితే నేర్పించామన్నమాట. ఇండోనేషియాలో నేర్పించాం, సింగపూర్లో, అలా విదేశాల్లో కూడా నేర్పించామన్నమాట. ఈసారి ఈ సంవత్సరం మా సంకల్పం ఏంటంటే అందరికీ అందుబాటులో సబర్బన్ ప్లేసెస్లోకి ఈ విధానాన్ని తీసుకెళ్లాలనేది మా ఉద్దేశం. కాబట్టి నెక్స్ట్ మమ్మల్ని వైజాగ్లో అడుగుతున్నారు, విజయనగరంలో అడుగుతున్నారు రమ్మని, ఒంగోలులో కూడా అడుగుతున్నారు. ఇలా ఇటువంటి ప్లేసెస్కి వెళ్ళి అక్కడ ఎవరైనా ఒక 100 మంది ఉండి మీరు వస్తారా అంటే మేము వెళ్ళి వాళ్ళందరికీ ప్రత్యక్షంగా నేర్పించాలనేది మా సంకల్పం అన్నమాట.
ఇలా ప్రత్యేకించి ఎందుకు ఇలాంటి సంకల్పం పెట్టుకున్నారు? ఎంత ప్రయాసపడి ప్రత్యేకించి అంత దూర ప్రయాణాలు చేసి వాళ్ళకి హోమం నేర్పించడం వెనక ఉద్దేశం ఏంటి?
ఇది ఈ యజ్ఞ విధానం ఋషులు ఇచ్చినటువంటి జ్ఞానం అమ్మ. ఈ సనాతన ధర్మం వృద్ధి కావాలి అంటే నా వంతుగా నేనేదైనా సమాజానికి చేయాలి అనే ఉద్దేశంతో దీనివల్ల లబ్ధి పడి ఉన్నాను కాబట్టి, ప్లస్ నేర్చుకున్న వాళ్ళు దీని ద్వారా ఎన్నో ఉపయోగాలు పొంది ఉన్నారు కాబట్టి ఈ ప్రక్రియని అందరి ఇంట్లోకి తీసుకువెళ్ళాలనేది నా ఉద్దేశం. ఈ సంకల్పంలో భాగంగా అందరి దగ్గరికి వెళ్ళి నేర్పిస్తున్నాను అన్నమాట.
ఈ హోమం చేయటం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి? అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్య, ఏదో ఒక సమస్య ఉంటేనే ఏదో ఒకటి చేయాలనుకుంటారు కదా. సో ఈ హోమం చేయటం వల్ల ఏదైనా సమస్యలు నిర్మూలమయ్యి ఆ ప్రశాంతతను ఏమైనా పొందుతారా? లేకపోతే అసలు హోమం చేయటం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉంటుంది చేసుకున్న వారికి?
హోమం చేయటం వల్ల శ్రియమిచ్చేది అగ్ని అని చెప్పింది శాస్త్రం. అంటే అగ్నిదేవుడు ధనాన్ని ఇస్తాడని. అంటే మొదటిగా ఎక్కువ మందికి సమస్య ఎక్కడుంటుంది?
ధనం.
ధనం విషయంలోనే ఉంటుంది. అదేవిధంగా మనం ఈ సర్వదేవతల హోమంలో మనం ఎవరెవరికి మనం ఆహుతులు ఇస్తాము అని అంటే 33 కోట్ల దేవతలు అంటే ఎవరు? ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, అష్టవసులు, ఇంద్రుడు, ప్రజాపతిని కలిపితే 33 మంది వస్తారనమాట. ఇక్కడ కోటి అనేటువంటి శబ్దము ఒక గ్రూపుని అట్రిబ్యూట్ చేస్తుందన్నమాట, ఒక సెక్షన్ని.
ఈ 33 మంది దేవతలకి ఆహుతులు ఉంటాయి. వారితో పాటు మన గురువుకి ఆహుతి ఉంటుంది, పితృదేవతలకి, దివ్య పితృదేవతలకి ఆహుతులు ఉంటాయి, వాస్తు దేవతకి ఆహుతులు ఉంటాయి, నవగ్రహ దేవతలకు ఆహుతులు ఉంటాయి, నక్షత్ర దేవతలకు ఆహుతులు ఉంటాయి, కులదేవతకు ఆహుతులు ఉంటాయి, ధన్వంతరికి ఆహుతులు ఉంటాయి. అంటే సపోజ్ మనకి నవగ్రహ దేవతల్లో ఏదో ఒక గ్రహం మ్యాలిఫిక్గా ఉంటుందమ్మ జన్మకుండలలో.
అవును.
ప్రతి మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక గ్రహం అననుకూలంగా ఉంటుంది.
అవును. ఉంటుంది. అవును.
అన్నీ అనుకూలంగా ఉండేది ఎవ్వరికీ లేదన్నమాట. కాబట్టి మనం ఈ ఆహుతులు ఇవ్వటం వల్ల ఏం జరుగుతుందంటే ఆ గ్రహాలు అనుకూలంగా ఉంటాయి, ఉపశాంతి కలగజేయగలుగుతుందన్నమాట. అదేవిధంగా ఇంట్లో వాస్తు దోషాలు ఉంటాయి, ఆ వాస్తు దోషాలు కొంచెం ఉపశాంతి అవుతాయి అన్నమాట.
అవును.
అదేవిధంగా ఆరోగ్యం కోసం భాస్కరుడికి అంటే సూర్యనారాయణ మూర్తిని మనం వేడుకుంటాం. ఆయనకి ఆహుతి ఇచ్చామనుకోండి మన ఆరోగ్యం బాగుంటుంది. లేదు ఆల్రెడీ అనారోగ్యంగా ఉండి ఏదైనా ఔషధాలు మాత్రలు వాడుతున్న వాళ్ళు ఉంటారు.
బావుంటుంది. అవును.
ధన్వంతరి లార్డ్ ఆఫ్ మెడిసిన్ అంటారనమాట. వారికి ఈ ఆహుతి ఇవ్వటం వల్ల మనకి వేసుకున్నటువంటి ఔషధాలు పనిచేస్తాయి అన్నమాట.
ఓకే.
కొంతమంది కులదేవతను మర్చిపోయి ఉంటారు.
అవును.
ఆ కులదేవత యొక్క కర్స్ తగలకుండా, శాపగ్రస్తులు కాకుండా కులదేవతని ఆహుతి ఇవ్వటం వల్ల కులదేవత యొక్క ఉపశాంతి కలుగుతుంది.
కులదేవత అసలు తెలియకపోతే అప్పుడు పరిస్థితి ఏంటి?
తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు,
అప్పుడు పరిస్థితి?
కులదేవత పేరు తెలియదు అనుకోండి, కులదేవతాభ్యో నమ స్వాహ అని మనం ఆహుతి ఇచ్చినా సరిపోతుంది.
సరిపోతుందా? ఆహా!
అదేవిధంగా దివ్య పితృదేవతలు, పితృదోషాలు ఉండేవాళ్ళు ఉంటారన్నమాట. మనకి 7 దివ్య పితృదేవతలు ఉన్నారు. ఆ దివ్య పితృదేవతలకు సంబంధించినటువంటి ఆహుతిని ఇవ్వచ్చు అనమాట. ఈ విధంగా అదే కాకుండా లక్ష్మీనారాయణులకి, వాణి హిరణ్య గర్భులకి, ఉమామహేశ్వరులకి, శచీపురంధరులకి, సప్త ఋషులకి, సప్త మాతృలకి, అష్టవసువులకి, ఇలా అందరికీ ఆహుతులు ఇచ్చేటువంటి ఈ సర్వదేవత యజ్ఞ విధానం చేసుకోవటం వల్ల రోజువారీగా ఇబ్బందులు పడుతున్నటువంటి ఇబ్బందులు అన్నీ తొలగిపోయి వాళ్ళ కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటాయి.
ఓకే. సమస్యలని.
ఏదైనా నెగటివ్ ఎనర్జీస్ ఉన్నా కూడా ఈ యజ్ఞ విధానం, పెద్ద అగ్ని కదా మనం వెలిగించేది, దానివల్ల ఆ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీస్ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట.
అవును. కేవలం 10 నిమిషాలు లేదా 20 మినిట్స్ సమయంలో మనం ఈ హోమం చేసుకున్నట్లయితే ఇన్ని సమస్యల్ని ఈ హోమం ద్వారా మనం నిర్మూలన చేసుకోవచ్చు.
అవునమ్మా,
సో ఈ హోమం అనేది మనం ఇంట్లో చేసుకోవచ్చు. ఇంట్లోనే చేసుకోవచ్చు.
అవును, ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంట్లోనే చేసుకోవచ్చు, చక్కగా ఇంట్లో చేసుకోవచ్చు.
ఇంట్లో చేసుకోవచ్చు.
ఒక చిన్నపాటి హోమగుండం కొనుక్కోవచ్చు, కాపర్ హోమగుండం, రాగి హోమగుండం, అది 300 400 ఉంటుంది.
అవును.
మనకు కావాల్సిన ద్రవ్యాలు ఇంట్లోనే ఉంటాయి.
అవును.
ఒక చిన్న స్రువం కొనుక్కోవచ్చు, ఆ మాన్యువల్ డౌన్లోడ్ చేసి పెట్టుకోవచ్చు, అది చూస్తూ చూస్తూ చక్కగా చేసుకోవచ్చు.
పక్కనే చూసుకొని మంత్రం చదువుకోవచ్చు.
ఏమాత్రం కష్టతరమైనటువంటి పదాలు ఏమీ ఉండవు, వైదిక మంత్రాలు ఏమీ ఉండవు. చాలా సులభంగా చేసుకునేటువంటి యజ్ఞ విధానం అన్నమాట ఇది.
అవును.
గురుగారు, నాకు ఒక చిన్న డౌటు. దీపారాధన అందరూ చేస్తాం కదా, చేసినప్పుడు కొంతమంది కొన్ని శ్లోకాలు కంటిన్యూగా చేసుకుంటారు. సడన్గా homam కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈ ముందున్న శ్లోకాలని ఆపేసుకొని కొత్తగా ఇవి ప్రారంభించాలంటారా, లేకపోతే అవి కంటిన్యూ చేయొచ్చు అంటారా?
మీరు దీపారాధన అంటే ఏం చేస్తారు? ఒక దీపాన్ని వెలిగిస్తారు.
అవును.
ఈ అగ్ని కూడా ఒక పెద్ద దీపారాధన కిందే లెక్క అన్నమాట.
ఓహో!
అంటే మీరు చిన్న దీపం బదులు పెద్ద దీపాన్ని వెలిగిస్తున్నారు అన్నమాట.
సరే.
అంటే ఆ దీపం వెలిగించకూడదు అని కాదు, ఆ చక్కగా ఆ దీపాన్ని కూడా వెలిగించవచ్చు. మీరు చేసుకునేటువంటి పూజకి ఇది అప్గ్రేడేషన్ అన్నమాట. ఇంకా ఉన్నతమైనటువంటి విద్య ఇది.
ఓకే.
అంటే మీరు రోజు చేసేది కాకుండా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా మనం.
అవును. అవును.
అలా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేటువంటి ఒక ప్రక్రియ ఇది. మీరు చక్కగా దీపారాధన చేసుకొని మీకేదైతే శ్లోకాలు వచ్చో ఆ శ్లోకాలు కూడా ఈ హోమం ముందే చదువుకునేటువంటి అవకాశం ఉంటుందన్నమాట.
ఓకే.
మీకు శ్రీ సూక్తం వచ్చనుకోండి, ప్రతి స్టాంజాకి ఎండ్ ఆఫ్ the stanza స్వాహాకారంతో అగ్నిలోకి ఆహుతి ఇవ్వచ్చు.
గురుగారు, హోమం ఇండివిజువల్గా చేయటం వల్ల వాళ్ళకి వాళ్ళకి స్వతహాగా ఏదైనా ఫలితం దక్కుతుంది, కానీ సమాజానికి ఏమైనా ఉపయోగం ఉంటుందా ఇలా చేయటం వల్ల?
భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు కర్మయోగంలో ఒక మాట అంటారమ్మా, అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్య యజ్ఞకర్మ సముద్భవ అంటారన్నమాట. అంటే ఈ ప్రాణులన్నీ ఆహారం వల్ల పుడుతున్నాయి, ఈ అన్నోత్పత్తి వర్షం వల్ల వస్తుంది, ఈ వర్షము యజ్ఞం వల్ల వస్తుంది, యజ్ఞం చేయటం వల్ల వర్షం పడుతుంది, మనం చేసేటువంటి విహిత కర్మల వల్ల ఈ యజ్ఞము జరుగుతుంది అని చెప్పారనమాట. అంటే అర్థం ఏంటంటే మనం ఒక మనిషి జీవరాశులు పుడుతున్నాయి అని అంటే అది ఆహారం వల్ల. ఆహారం వల్ల ఎలా పుడుతున్నాయి? ఆహారం తింటే మనం పెరుగుతాం కానీ ఆహారం వల్ల ఎలా జీవులు పుడుతున్నాయని మనం అనుకుంటాం అన్నమాట.
అవును.
ఈ తర్వాత దానికి వివరం చెప్తాను నేను ఎలా అనేది. తర్వాత ఈ ఆహారం వర్షం వల్ల, మేఘాలు వర్షించడం వల్ల జరుగుతుంది.
అవును.
అంటే మనకి అది అర్థమైపోతుంది అనమాట. మేఘాలు వర్షించడం వల్ల పంటలు పండుతాయి.
పంటలు పండుతున్నాయి.
ఆ పంటలను మనం స్వీకరించడం వల్ల మనము మనలోని రేతస్సు ఒక మనిషిని పుట్టిస్తుంది అనమాట.
ఆరోగ్యంగా ఉంటాం.
మళ్ళీ ఇంకొక జీవోత్పత్తి జరుగుతుంది.
అది.
అంటే దాని ఉద్దేశం ఏంటంటే మనం తీసుకున్నటువంటి ఆహారము ఇంకొక జీవిని ఉత్పత్తి చేసే శక్తి కలిగి ఉందన్నమాట. ఆ శక్తి ఎలా వస్తుంది? ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుంది? యజ్ఞం వల్ల జరుగుతుంది. యజ్ఞం వల్ల ఏం జరుగుతుంది? వర్షాలు వస్తున్నాయి. యజ్ఞం వల్ల ఎలా వర్షాలు వస్తాయి?
వర్షాల వల్ల ప్రకృతి ప్రశాంతంగా ఉంటుంది.
యజ్ఞము చేయటం వల్ల యజ్ఞంలో మనం ఇచ్చేటువంటి ఆహుతి, ఆ హవిస్ అనేటువంటిది దేవతల యొక్క ఆహారం. దేవతలు సంతసించి వర్షాన్ని కురిపిస్తారు.
కురిపిస్తున్నారు.
వర్షం ఎప్పుడైతే కురుస్తుందో పంటలు పండుతాయి. పంటలు పండినప్పుడు ఆ ఆహారాన్ని స్వీకరించినటువంటి మనిషి మళ్ళీ ఉత్పత్తి ఇంకొక మనిషిని ఉత్పత్తి చేస్తాడనమాట. ఈ విధమైనటువంటి సృష్టి సైకిల్కి మనం ఉపయోగపడుతున్నాం. అదే కాకుండా ప్రత్యేకించి ఈ యజ్ఞం చేయటం వల్ల ఆధ్యాత్మికంగా వృద్ధి కావటమే కాకుండా లౌకికమైనటువంటి తన సమస్యలు తీర్చుకుంటానే ఈ ఎన్విరాన్మెంట్, ఈ వాతావరణంలో ఉన్నటువంటి కలుషితమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి కదా, అవన్నిటినీ తొలగిస్తాడనమాట.
ఓకే. అవును.
ఈ విధంగా ఎన్విరాన్మెంటల్ బెనిఫిట్స్ కూడా ఉంటాయన్నమాట.
సంతోషం గురువుగారు. ఏదేమైనా యజ్ఞం వల్ల ప్రజలందరూ బాగుంటారు. ముందు వాళ్ళ ఫ్యామిలీ బాగుంటే పక్క వాళ్ళపైన ఎలాంటి ఇది లేకున్నా డిపెండ్ అవ్వకున్నా వాళ్ళ ఫ్యామిలీ బాగుందనుకోండి, మనం ఇంకొకరికి ఉపయోగపడతాం. సో అలా సమాజం అంతా హ్యాపీగా ఉంటుంది ఇలాంటి యాగాలు యజ్ఞాల వల్ల అని అంటున్నారు.
అందువల్లే కదమ్మా ఋషులు మనకి ఇటువంటి విధానాన్ని ఇచ్చింది.
అవును, ఇవన్నీ నేర్పించారు. అవును. సో అది చాలా అద్భుతంగా ఉంది గురుగారు. తర్వాత చిన్న డౌట్ గురుగారు, మీ వెబ్సైట్లోనే ఎన్నో రకాల హోమాలు అన్నీ ఉన్నాయి కదా, సో అంటే వాటి యొక్క తేడా ఏంటి?
నా వెబ్సైట్లో చాలా దేవతలకు సంబంధించినటువంటి హోమాలు ఉన్నాయమ్మా. గణపతి హోమం, గురు హోమం, సరస్వతి హోమం, లక్ష్మీ హోమం ఇలా ఉన్నాయన్నమాట. ఇండివిజువల్గా ఉన్నాయి. ఇండివిజువల్గా నేను ఒక్క దేవతకే చేసుకోవాలనుకునే వాళ్ళు ఉంటారు కదా, నేను గణపతి హోమం మాత్రమే చేసుకోవాలి, లేదు నేను లక్ష్మీదేవి అంటే ఇష్టం, నాకు లక్ష్మీదేవి హోమం చేసుకోవాలని ఉంది, అటువంటి వారి కోసం basic version, regular version, advanced version, 3 రకాలైన వెర్షన్స్ ఉన్నాయి.
అవును. అవును.
లేదు నేను అందరి దేవతలు కలిపి సర్వదేవతా హోమం చేసుకునే అనుకునే వాళ్ళు ఉంటారనమాట. వారికి సర్వదేవతా హోమ విధానం ఉందన్నమాట. ఎవరు ఏది కావాలన్నా తీసుకొని చక్కగా చేసుకోవచ్చు అనమాట. బేసిక్ హోమం అనేది 5-10 నిమిషాల్లో చేసుకునేటువంటి హోమం. వేరియస్ లాంగ్వేజెస్లో ఉన్నాయన్నమాట. ఇంగ్లీష్లో, తెలుగులో, కన్నడలో, ఇంక్లూడింగ్ ఫారిన్ లాంగ్వేజెస్ కూడా ఉన్నాయన్నమాట. స్పానిష్, ఫ్రెంచి ఇలా కూడా ఉన్నాయి, పోర్చుగీస్ ఇలా కూడా ఉన్నాయన్నమాట హోమం మాన్యువల్స్. రెగ్యులర్ వెర్షన్ అనేది కొద్దిగా పెద్దగా ఒక అరగంట సేపు పడుతుంది చేయటానికి. అడ్వాన్స్డ్ వెర్షన్ అనేది మంత్ర పురశ్చరణ చేసేవారి కోసం ప్రత్యేకించి చేయబడిందనమాట. ఈ హోమ విధాలు ఏదైనా నేర్పిస్తాను అనమాట నేను.
అదే.
ప్రత్యేకించి ఇప్పుడు ప్రచారంలో సర్వదేవతా హోమం ఉందన్నమాట.
సో ఇప్పుడు ఎవరు ఫోన్ చేసినా ఒకరు ఇద్దరు కాకుండా ఒక 100 మెంబర్స్ మినిమం ఉంటే ఆ ఊరు మీరు వెళ్ళి వాళ్ళకి హోమం నేర్పిస్తారు.
అవునమ్మా.
అవును, అలాగే చేయాలి. ఎందుకంటే ఒక్కొక్కరి కోసం ఒక్కొక్క ఊరు వెళ్ళాలంటే <chuckles> చాలా ప్రయాణాలు కాబట్టి. అవును. సో తప్పకుండా అండి, మా విజయనగరం, మా వైజాగ్ కూడా మీరు వచ్చి మాకున్న మా చుట్టుప్రక్కల ఉన్న ప్రజలందరికీ కూడా ఈ యొక్క సర్వదేవత హోమం నేర్పించి మా వాతావరణాన్ని కూడా ఆహ్లాదంగా, సంతోషంగా, ప్రకృతిని శాంతియుతంగా చేసే విధంగా మీరు రావాలని మేము ఆశిస్తున్నాము.
అమ్మ, మీరు అంత దూరం నుంచి వచ్చి హోమం చేశారు కదా నిన్న నేర్చుకొని, మీకేమనిపించింది?
అవును గురుగారు.
మీకు కష్టంగా అనిపించిందా? మంత్రాలు ఏమన్నా కష్టంగా ఉన్నాయా?
అస్సలు
ప్రక్రియ ఏమన్నా కష్టంగా ఉందా? చెప్పండి మీ మాటల్లో.
అంత దూరం నుంచి వచ్చానన్న ఆలోచన కూడా మర్చిపోయాను హోమం తర్వాత. చాలా ప్రశాంతంగా ఉంది నిన్న, ఇవాళ కూడా. ఇంకా మంత్రాలంటే అసలు చాలా సులభతరంగా ఉన్నాయి. రెగ్యులర్గా మేము మంత్రాలు చదివే వాళ్ళం కాదు, అయినా కూడా మీరు ఇచ్చిన మాన్యువల్ చూసుకొని మీరు చెప్తూ ఉన్నా కూడా వెనకతలు నేను చెప్పడం నాకు పెద్ద కష్టం అనిపించలేదు. సో నాకే కష్టం అనిపించలేదంటే ఇంకెవరికి కష్టం అనిపించదు. చాలా సులభంగా ఉంది హోమం. హోమం అనంతరం కూడా నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను. సో కుదిరినప్పుడు అంటే రోజు చేసుకుంటే మంచిదే, కానీ నాకు సమయం కొంచెం తక్కువ ఉంటుంది, బయట తిరగాలి కాబట్టి సర్వీసు అనంతరం నేను కుదిరినప్పుడు నేను చేసుకోవటానికి ప్రయత్నం చేస్తాను గురుగారు. చాలా బాగుంది, నాకైతే తృప్తిగానే వెళ్తున్నాను నేను అరుణాచలం నుంచి. ఇది రెండోసారి వచ్చాను, రెండుసార్లు కూడా నేను చాలా తృప్తిగా అరుణాచలం నుంచి వెళ్తున్నాను నేను మీ ఆశీర్వాదంతో.
మంచిది తల్లి, సంతోషం. ఇంకొకటి మీ ఆన్సర్లోనే ఇంకొక చిన్నపాటి క్వశ్చన్ లేవనెత్తారనమాట.
అని చెప్పండి.
రోజు చేసుకోవచ్చా, ఇది దీక్షగానా అనేటువంటిది నన్ను చాలామంది అడుగుతూ ఉంటారనమాట. నిన్న మీకు నేర్పించాను కదా, మీరు చేశారు కదా, చాలామందికి ఇదే క్వశ్చన్ అడుగుతారనమాట.
అవును.
గురుగారు మీ దగ్గర నేను నేర్చుకున్నాను, ఇది మీరు ఇచ్చారా దీక్ష, ఇది నేను రోజు చేయాలా, రోజు చేయకపోతే ఏదన్నా దోషమా అనేటువంటిది అడుగుతారనమాట.
అవును.
అలాంటిది ఏమి లేదు, మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకోవచ్చు అనమాట, అంతే.
చేసుకోవచ్చు.
దానికి ఒక నియమం అంటే నియమం అంటే గృహస్థులుగా ఉన్నటువంటి వారికి, ప్రత్యేకించి స్త్రీలకి కుదరని రోజుల్లో చేసుకోకూడదు.
స్త్రీలు.
అంటే మనకి దీపారాధన పూజ చేసుకునే అర్హత ఉన్న రోజుల్లో చక్కగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. చాలా సంతోషం గురువుగారు. చిన్నపాటి హోమమైనా కూడా ఎన్నో ఫలితాలను ఇచ్చే హోమం గురించి వివరించి మీ సమయం మాకు ఇచ్చినందుకు చాలా సంతోషం.
శ్రీ గురు చరణ కమలేభ్యో.